Welcome to my channel. ఈరోజు మనం చూడబోయే రెసిపీ మునగాకు పప్పు. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో 2 గంటల ముందు కడిగి నానబెట్టుకున్న కందిపప్పును వేసుకుని ఉడకబెట్టుకోవాలి. పప్పు అన్నది ఎక్కువసేపు నానితేనే త్వరగా ఉడుకుతుంది, టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. వాటర్ కూడా తక్కువగా వేసుకుని మూత పెట్టుకుని కాసేపు ఉడకనిద్దాం. పప్పు పొంగు రాగానే మూత తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. పప్పు ఆల్మోస్ట్ ఉడికిపోయింది, ఒకసారి చెక్ చేసుకుందాం. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, 8 పచ్చిమిరపకాయలు చీలికల కింద కోసుకోవాలి. ఇప్పుడు మునగాకు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ పప్పులో వేసుకుందాం. ఆకుకూరలు ఎప్పుడు డీప్ ఫ్రై చేసుకునే దానికన్నా ఇలా పప్పుల్లోనూ పులుసుల్లోనూ వేసుకుంటేనే టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. మునగాకు కళ్ళకి మంచిదన్న విషయం మనందరికీ తెలిసిందే కదండి. అంతా ఒకసారి కలుపుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడకబెట్టుకోవాలి. ఈ పప్పులో చింతపండు అన్నది ఏం వేయటం లేదండి, పొడిపప్పు కింద వండుకుంటున్నాం అన్నమాట. ఆకంతా పచ్చివాసన పోయి ఉడికేదాకా మీడియం ఫ్లేమ్లోనే ఉడకనిద్దాం. ఇప్పుడు మూత తీసుకుని అందులో రుచికి తగ్గ ఉప్పు వేసుకోవాలి. చింతపండు వేయట్లేదు కాబట్టి ఉప్పు అన్నది కూడా చాలా తక్కువగానే పడుతుంది. కొంచెం పసుపు, ఒకసారి అంతా కలిపేసుకుందాం. కొంచెం కారం వేసుకుందాం. పచ్చిమిరపకాయలు అనేది ఎక్కువ వేసుకున్నాం కాబట్టి కారం అన్నది కూడా చాలా తక్కువగా పడుతుంది. పచ్చిమిరపకాయలు ఘాటు ఎక్కువగా ఉంటేనే పప్పు అన్నది కూడా చాలా టేస్ట్ బాగుంటుంది. కారం వాసన పోయేదాకా మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఉడకబెట్టుకోవాలి. పప్పు ఆల్మోస్ట్ అయిపోయింది. అంతా ఒకసారి కలుపుకుని ఇంకా తాలింపు వేసేసుకోవడమే. ముందుగా ఆయిల్లో 2 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని తర్వాత ఆవాలు, పచ్చెనగపప్పు, మినపప్పు, 4 ఎండుమిరపకాయలు వేసుకుని ఫ్రై చేసుకోవడమే. కాస్త కరివేపాకు వేసుకోవాలి. అంతే, పోపుని పప్పులో వేసేసుకుంటే అయిపోతుంది. ఈ పప్పు రైస్లోకి, జొన్న రొట్టెల్లోకి, చపాతీల్లోకి చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.